ఈమె ఏం ఏం చేస్తున్నారు ఇప్పుడు? సర్వసత్యాన్ని ప్రకటిస్తున్నారు.
ఆమేన్.
సువార్త కాదా మేము ప్రకటించి సర్వసత్యాన్ని ప్రకటిస్తున్నారు. మరీ సుందరమైనవి. ఇంకా దా- ఇంకా దానికి అల్టిమేట్ దానికి ఏమైనా పెట్టుకోవచ్చు, దానికి పేరు కావాలనుకుంటే. ఆ? సో కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈమె చేసిన పరిచర్యకి ఒక టైటిల్ నిన్నే తయారైంది. ఆ, ఇద్దరు ముగ్గురు నాయకులతో మాట్లాడినప్పుడు ఒక టైటిల్ తయారైంది. ఏంటంటే, నేటి క్రైస్తవ సమాజానికి అంత్యకాలపు దర్శనాన్ని పరిచయం చేస్తున్నటువంటి పరిచర్య, పరిచయం చేస్తున్నటువంటి పరిచర్య.
పరిచర్య.
That is also ministry, one type of ministry. అంటే దేవుడు ఎవరెవరిని ఎలా ప్రేరేపిస్తారో చెప్పలేము. దేవుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రేరేపించవచ్చు. కొంతమంది సువార్త విషయంలో కానీ, కొంతమంది పబ్లికేషన్ విషయంలో కానీ, కొంతమంది ఆయా విధాలుగా దేవుడు ప్రేరేపించి దేవుడు వాడుకున్నాడు. ఈ రీతిగా దేవుని వాడుకున్నాడు. అద్భుతమైన పరిచయం చేసిన ఆమెకు ప్రత్యేకంగా మీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. దయచేసి నాయకులంతా ముందుకు వస్తే ఆమెకు మన సన్మాన కార్యక్రమం చేద్దాం. ఆ, ఒక బొకే ఒకళ్ళు ఇవ్వండి. డానియల్ గారు ఒకసారి రండి తమ్ముడు, ఎస్వ డానియల్ గారు
ఒకే లాస్ట్ తర్వాత కొంచెం సాల్వా.
ఫోటోలు తీయండి. బొక్క మీరు ఆ సిస్టర్స్ ఇవ్వండి. ఆ.
రండి అమ్మ, రండి. ఒకవైపు ఒకవైపు సిస్టర్స్ వచ్చేసేయండి. రండి తమ్ముడు రా. ఆ, అవకాశం మేరకు సేవకులందరూ రండి వేదిక మీదకి, అవకాశం మేరకు.
అందరూ సరిపోతారండి, వచ్చేయండి, వచ్చేయండి అందరూ. ఏ, అందరూ రండి.
ఆ.
జాషువా అందరూ వస్తే నిండుగా ఉంటది.